ప్రాణప్రతిష్ఠ అన్న విషయంలో మనం ఒకసారి గనక ఈ లోక సాంప్రదాయం, ఈ లోక మర్యాదను గనక చూస్తే, ఇది కేవలం భారతదేశానికి సంబంధించి నేను చెప్పట్లేదు. ఇది మెసొపొటేమియా నాగరికత నుంచి మొదలైంది. మెసొపొటేమియా నాగరికత సిరియనులు అంటే సిరియాక్ భాషలో చేసేటటువంటి, అలాగే జొరతృష్ట అనేటటువంటి జొరాస్ట్రియన్ మతానికి చెందిన వారు, ఇలా వేరు వేరు దాన్ని ఏమంటారు, మధ్యధరా ప్రాంతము అలాగే ఐగుప్తు ప్రాంతము, ఈ రెండు ప్రాంతముల మధ్య ఉన్నటువంటి ఆనాడు అబ్రహామును పిలిచినటువంటి ప్రదేశమైన ఏది, ఏం చెప్పాను, మెసొపొటేమియా సివిలైజేషన్. ఆ ప్రాంతంలో కూడా జరిగేటటువంటి తంతు చెప్తున్నాను. ఏం చేస్తాడు అంటే మానవుడు మానవుడు తన పారంపర్యాచారముల చేత చక్కగా నీరు పీల్చుకోనటువంటి, నీరు ఏమాత్రము ఇంకనటువంటి ఒక రాయిని చూస్తాడు. ఆ రాయిని శిల్పి చేతికి ఇస్తాడు. ముఖ్యంగా ఎవరు ఈ పని చేస్తారు అనంటే, ఫలానా సమస్య ఉంది, ఆ సమస్యకు తగిన దేవీ దేవతలను మనము కనుగొనాలి ఇప్పుడు అని అనుకున్నప్పుడు, వారిని పుట్టించాలి అని అనుకున్నప్పుడు, నా పదములు నేను వాడే పదాలను కొంచెం జాగ్రత్తగా వినండి. పుట్టించాలి అని అనుకున్నప్పుడు రాజు లేకపోతే అధికారి చేసేటటువంటి ప్రకటన, రండి అని పిలిస్తే, అప్పుడు శిల్పి వచ్చి మంచి రాయి చూస్తాడు, నీరు ఇంకనటువంటి రాయి. ఇది అన్ని సివిలైజేషన్స్లో ఇలాగే జరిగింది, ఇది ఇది మన దేశంలో కూడా జరుగుతోంది. సో ఆ శిల్పిని తీసుకుని దానిని చక్కగా చాలా ఏకాగ్రతతో, చాలా అందులో తనకున్నటువంటి నిపుణతనంతటినీ కూడా ధారపోసి చక్కటి శిల్పంగా తయారు చేస్తాడు. శిల్పి చేతిలో పడిన రాయి శిల్పమవుతుంది. శిల్పమైన రాయిని తీసుకుని రావాలి. తీసుకుని వచ్చి ఆలయము అనేటటువంటి ఒక ప్రదేశం, ఆలయం అనంటే ఆ ఆలయానికి శిల్పము ఉంచి ప్రాణప్రతిష్ఠ చేయనంత వరకు అది ఆలయం కాదు, అది కేవలము ఒక భవనం అంతే. ఆ భవనములోనికి, ఆ భవనము బయట ప్రాంగణాన్ని మన భాషలో చెప్పాలి అని అంటే వారి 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 భాషా పదములు వాడడం వల్ల పెద్ద లాభం లేదు. మన భాషలో చెప్పాలి అని అంటే యాగభూమి అనొచ్చు, యాగం చేసేటటువంటి, లేకపోతే హోమభూమి అనొచ్చు, హోమం చేసేటటువంటి ఒక ప్రదేశం, ఆలయానికి ఆలయ ప్రాంగణంలోనే ఉన్నటువంటి ఒక ప్రదేశం. ఆ ప్రదేశానికి తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి అక్కడ నీళ్లు నిలువ ఉన్నటువంటి చోట ఈ శిల్పాన్ని, శిల్పి చేతిలో చెక్కబడినటువంటి అందమైన ఈ ఆకారాన్ని శిలా లేకపోతే ఆధారశిలగా ఉన్నటువంటి, ఉదాహరణకు స్త్రీ అయితే పురుషుడు ఆధారశిలగా ఉంటాడు. పురుష